Kshetra channel ప్రేక్షకులకు సాదర స్వాగతం. భక్తి కథలు కార్యక్రమంలో ఈరోజు మనం రాధాభక్తి గురించి, అత్యద్భుతమైనటువంటి కృష్ణుడిపై అపారమైనటువంటి భక్తిని చూపిన రాధాదేవి గురించి కథను తెలుసుకుందాం. ఎంతో అత్యద్భుతమైనటువంటి కథ రాధాదేవి కథ. మన శాస్త్రాలు, ఉపనిషత్తులు తదితర మన ప్రాచీన వాంగ్మయంలో మరుగున పడి ఉన్న అత్యద్భుత సత్యాలను వెలుగులోకి తెచ్చి లోకమంతటా ప్రచారం చేయాలి. రామాయణము, మహాభారతము, భాగవతము మొదలైన ఉద్గ్రంథాల నుండి చిన్న చిన్న కథలను ఎంపిక చేసి మీ అందరికీ అందించాలని సదుద్దేశంతో ఈ చిన్న కార్యక్రమానికి ముందుకొస్తున్నాను. ఇందులో రాధికా భక్తి, రాధాదేవి భక్తి. ద్వారకలో ఒకనాడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి సాన్నిధ్యంలో ఉన్నప్పుడు ఆయన వదనం చిరుదరహాసంతో తొణికిసలాడటం రుక్మిణీదేవికి స్పష్టంగా కనిపించింది. కానీ అందుకు కారణం ఆమెలోని భక్తి అహంకారమే అన్న సంగతి గ్రహించలేకపోయింది. ఆమెకు ఏదో రూపేణ గుణపాఠం చెప్పాలని శ్రీకృష్ణుడు అనుకున్నాడు. ఆ ప్రయత్నంగానే భార్యా సమేతుడై పరివారంతో సహా మంది మార్బలం తోడురాగా చుక్కల మధ్య వెలుగుతున్న చంద్రుడిలా సిద్ధాశ్రమం చేరుకున్నాడు. దైవేచ్ఛ మేరకు రాధాదేవి కూడా ఆ రోజే అదే ఆశ్రమానికి వాహ్యాలికై రావడం జరిగింది. ఆహ్లాదకరమైన ఆ ప్రకృతి పరిసరాల్లో విందు వినోదాల్లో మునిగి తేలుతున్న కృష్ణ పరమాత్మను రుక్మిణీ సమేతుడై ఉండటం చూసింది రాధ. రుక్మిణీ పాతివ్రత్యాన్ని, ఆమె భక్తి ప్రపత్తులను గురించి అంతకు మునుపే రాధాదేవి విని ఉంది. కానీ ఆమెను చూడటం ఇదే మొదటిసారి. తన ఈ మహద్భాగ్యానికి పులకింకితయింది రాధాదేవి. రాధ హృదయంలో ఆమె పట్ల భక్తి ప్రేమాంకురాలు మొలకెత్తగా నెమ్మదిగా రుక్మిణీదేవిని సమీపించింది రాధాదేవి. రుక్మిణీదేవిని సమీపంలోని తన ఇంటికి తోడుకొని వెళ్ళి అర్ఘ్యపాద్యాలతో సముచితంగా ఆదరించి ఆ మహాపతివ్రతా శిరోమణి అదృష్టాన్ని వేణోల్లా కొనియాడింది రాధ. రాధ హృదయంలో శ్రీకృష్ణుడి చరణాలు నెలకొని ఉన్నట్లు ఆ కృష్ణనామంతో ఆమె తనువెల్లా పరమ పవిత్రమైనదని, కృష్ణుడు తప్ప రాధ అన్యం కాదన్న విషయం రుక్మిణి గ్రహించలేకపోయినప్పటికీ ఆవిడలో ప్రస్ఫుటంగా అహంకార చిహ్నాలు చూడగలిగింది రాధ. అందుకే రుక్మిణీదేవితో ఇలా అంటున్నది: చంద్రో యథైకో బహవశ్చకోరాహ సూర్యో యథైకో బహవో దుసస్యః శ్రీకృష్ణచంద్రో భగవాన్స్థతైకో భక్తా భగిన్యో బహవో వయంచ. చంద్రుడు ఒక్కడే అయినప్పటికీ చకోరాలు అనేకాలైనట్లు, సూర్యుడు ఒక్కడే అయినప్పటికీ ఆయన్ను దర్శించే నేత్రాలు అనేకాలు అయినట్లు, కృష్ణ భగవానుడు ఒక్కడే అయినప్పటికీ ఆయన్ను ఆరాధించే భక్తులు అనేకులు కదా.
అన్న అర్థం వచ్చే పై శ్లోకం ద్వారా శ్రీకృష్ణుడిపై తనకున్న ఆరాధనా భావాన్ని వ్యక్తం చేసింది రాధాదేవి. తదనంతరం వారిద్దరూ చాలాసేపు హాస్య చతురోక్తులతో ఆనందంగా ఒకరికొకరు ముచ్చటించుకుంటున్నారు. ఈ పరిచయంతో రాధాదేవికి శ్రీకృష్ణుడిపై ఉన్న భక్తి ప్రపత్తులు రుక్మిణికి కొంతవరకు అవగాహనకొచ్చాయి. రుక్మిణి ఆనందంతో రాధాదేవిని కూడా తన గృహానికి ఒకసారి రావలసిందిగా ఆహ్వానించింది. ఆమె నుండి వీడుకోలు పుచ్చుకుంది. ఇది జరిగిన కొంతకాలానికి రుక్మిణి ఆహ్వానాన్ని పురస్కరించుకుని రాధాదేవి రుక్మిణి అంతఃపురానికి విచ్చేసింది. రాధను చూడగానే రుక్మిణి ఎంతో ఆనందంతో సాదరంగా ఆమెను ఆహ్వానించి తన విలాస మందిరానికి ఆమెను తీసుకుని పోయింది. అక్కడ వారిద్దరూ చాలాసేపు ఒకరికొకరు కూర్చొని ముచ్చటించుకుంటూ మహదానందంగా ఆత్మీయతతో ఒకరికొకరు పలకరించుకుంటూ సమయాన్ని గడుపుకున్నారు. పిమ్మట రుక్మిణీదేవి వేడివేడి పాలను ప్రీతిపూర్వకంగా రాధాదేవికి అందించింది. సంతోషంగా రాధ ఆ పాలను త్రాగి మరికొంతసేపు రుక్మిణితో గడిపి తన నివాసానికి బయలుదేరి వెళ్ళింది. అప్పటికి సూర్యుడు పశ్చిమాద్రిని చేరుకున్నాడు. చుక్కల్లో చంద్రుడు మేఘాల నడుమ పరుగులెత్తుతూ దోవూచులాడుతున్నాడు. ప్రపంచాన్ని తన ఒడిలోకి ఆహ్వానించింది ప్రకృతి. ఆ సమయంలో రుక్మిణీదేవి హంసతూలికా తల్పంపై పవలించిన తన నాథుడు జగన్నాథుడి పాదాలను మృదువుగా ఒత్తుతుండగా హఠాత్తుగా భయకంపితురాలై కెవ్వున అరిచింది. ఆ కేక విని ఇష్టసఖులు, హితాభిలాషులు, రాజగురువులు తదితరులు ఏదో ప్రమాదం జరిగి ఉంటుందని పవలింపు మందిరంలోనికి ప్రవేశించారు. జరుగుతున్నదంతా గమనిస్తున్న శ్రీకృష్ణుడు ఏమీ ఎరుగని వానిలా చోద్యం చూస్తున్నట్లు స్థానువై ఉండిపోయాడు. అసలు జరిగినదేమిటో గ్రహించడానికి ఎక్కువసేపు పట్టలేదు. శ్రీకృష్ణుడు రెండు పాదాలపైన కాలిన బొబ్బలు ఉండటమే రుక్మిణి హడలెత్తిపోవడానికి కారణం. కాని వారిలో ఎవ్వరికీ కృష్ణుని అందుకు కారణం ఏమిటి అని అడిగే ధైర్యం లేకపోయింది. చివరికి ధైర్యం చేకూర్చుకుని రుక్మిణే నాథుణ్ణి, నాథ, మీ పాదపద్మాలు ఇలా కాలి బొబ్బలెక్కడానికి కారకులు ఎవరు? దయచేసి తెలపండి అని వేడుకొంది. కారకులు మరెవరో కారు, నువ్వే రుక్మిణి అన్నాడా జగన్నాటక సూత్రధారి కృష్ణ భగవానుడు. ఆ మాటలు విని రుక్మిణి మనస్సు చివుక్కుమంది. స్వామి, ఏ పాపము ఎరుగని నేను ఏ విధంగా ఇందుకు బాధ్యురాలినో వివరించి చెప్పండి అంది బాధతో రుక్మిణి. ఈరోజు రాధాదేవికి నువ్వు ఇచ్చిన వేడిపాలే నా పాదాలు ఇలా బొబ్బలెక్కడానికి కారణం అంటూ శ్రీకృష్ణుడు ఈ క్రింది శ్లోకాన్ని చెప్పాడు.
శ్రీ రాధికాయా హృదయారవిందే పాదారవిందం హి విరాజిత మే అద్యోష్ణదుగ్ధ ప్రతిపానతోంఘ్రా ఉచ్చాలకాస్తే మమ ప్రోచ్చలంతి. రాధ తన హృదయసీమలో నా పాదాలను ప్రతిష్ఠించుకొని నిత్యం పూజిస్తోంది. ఆమె హృదయంలో నా పాదద్వయం తప్ప అన్యమైనదేదీ లేదు. అకుంఠిత భక్తితో అణువణువు పరమ పవిత్రమైనది రాధాదేవి హృదయం, రాధాదేవి శరీరం. అలాంటి రాధకు నువ్వు ఈరోజు వేడివేడి పాలనిచ్చావు. ఆమె త్రాగిన ఆ వేడివేడి పాలు తిన్నగా ఆ హృదయంలోనే నెలకొన్న నా పాదాలపై పడిన కారణంగా నా పాదాలు ఈ రకంగా బొబ్బలెక్కాయి. శ్రీకృష్ణుడి వివరణను ఆలకించిన రుక్మిణీదేవికి రాధాదేవి అచంచల అకుంఠిత భక్తి విశ్వాసాలతో ఏ రీతిలో ఆ జగన్నాథుణ్ణి వశం చేసుకోగలిగిందో అర్థమైంది. ఆర్ద్ర హృదయంతో రుక్మిణీదేవి పై శ్లోకాన్ని మరోమారు మననం చేసుకుంటూ రాధాదేవి ఔన్నత్యాన్ని శ్లాఘిస్తూ ఆశ్చర్యంలో మునిగిపోయింది. శ్రీకృష్ణుడు చిద్విలాస ముద్రితుడయ్యాడు. చూశారా రాధాదేవి భక్తితత్వం? హృదయంలో భగవంతుని పాదాలనే దాచుకుంది. అనన్యమైనటువంటి భక్తి విశ్వాసాలతో భగవంతుని మనం స్మరిస్తూ మన హృదయంలో దాచుకుంటే భగవంతుడు నిత్యం మన హృదయంలోనే కొలువై ఉంటాడు. ఎంతో అద్భుతమైనటువంటి కథ. ఇటువంటి చిన్న చిన్న కథలు పిల్లలకు మనము నేర్పిస్తే, వినిపిస్తే హైందవ సంస్కృతి సంప్రదాయాల పట్ల చక్కని అవగాహన కలిగించిన వారం అవుతాం. కాబట్టి పిల్లలకు ఇటువంటి కథలు వినిపించడానికి ప్రయత్నం చేయండి. ఈ కథలు ఆబాల గోపాలాన్ని ఎంతగానో ఆకట్టుకుంటాయని ఆశిస్తున్నాను, అభిలషిస్తున్నాను. ధన్యవాదాలు.